ఏవండోయ్, ఇవాల్టి బంగారం ధరలు విన్నారా? ఈరోజు బంగారం ధరలు బాగానే పెరిగాయండి. మరి ఎంత పెరిగాయి ఏంటో చూసేద్దామా? ఎవరైతే గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళకి ఈ బంగారం ధరలు బాగానే యూజ్ అవుతాయండి. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్స్ ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పన్నెండు వేల మూడు వందల పదిహేడు రూపాయలుగా ఉందండి. ఒక గ్రాము పైన నూట పదిహేను రూపాయలు అయితే నిన్నటితో పోలిస్తే పెరిగింది ఈరోజు బంగారం ధర. అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే ఎనిమిది గ్రాముల పైన తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే పెరిగిందండి. పది గ్రాముల బంగారం ధర విషయానికి వచ్చేస్తే లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే పదకొండు వందల యాభై రూపాయలు అయితే పది గ్రాముల పైన బంగారం ధర అయితే పెరిగిందండి. మరి ఎవరైతే ఇరవై రెండు క్యారెట్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటున్నారో వాటి రేట్లు కూడా ఒకసారి చూసేద్దామా? ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదకొండు వేల నూట ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే నూట ఐదు రూపాయలు అయితే పెరిగిందండి. అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే పెరిగింది. పది గ్రాముల బంగారం విషయానికి వస్తే లక్ష పన్నెండు వేల తొమ్మిది వందలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే వెయ్యి యాభై రూపాయలు అయితే పెరిగింది. అలాగే ఈ రోజు పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలుగా ఉందండి. ఇది కూడా నిన్నటితో పోలిస్తే ఎనభై ఆరు రూపాయలు అయితే పెరిగింది. అలాగే ప్లాటినం ధర విషయానికి వస్తే ప్లాటినం ఒక గ్రాము వచ్చేసి పన్నెండు వేల మూడు వందల పదిహేడు రూపాయలుగా ఉంది. ప్లాటినం కూడా నూట పదిహేను రూపాయలు అయితే పెరిగిందండి. అలానే వెండితో పాటు సిల్వర్ ధరలు కూడా ఒకసారి చూసేద్దామండి. ఈ రోజు వెండి ధరలు వచ్చేసి ఒక గ్రాము నూట అరవై ఏడు రూపాయలుగా ఉంది. అలాగే ఎనిమిది గ్రాముల వెండి వచ్చేసి పదమూడు వందల ముప్పై ఆరు రూపాయలుగా ఉంది. పది గ్రాముల వెండి వచ్చేసి పదహారు వందల డెబ్బై రూపాయలుగా ఉందండి. మరి వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.